ఈ దరిద్రంలో ఎప్పటిదాకా కొనసాగారు?
28 ఇయర్స్ దాకా నేను దాంట్లోనే ఉన్నాను. మా నాన్న అనుకునింది ఏంది, ఎందుకు యేసుప్రభుని నమ్మాడు? ఉద్యోగం రావాలి,
మర్చిపోయి, అసలు మీ నాన్నగారికి తర్వాత ఉద్యోగం వచ్చిందా మళ్ళీ?
రాలేదు రాలేదు.
మతం మార్చారుగా, ఉద్యోగం వచ్చిందని.
దానికోసం ఆయన పోరాడాడు పోరాడాడు, డబ్బు పెడతాను దశంభాగం, ఆయన సంపాదించిన సగం దశంభాగంగా ఇచ్చుంటాడు.
ఆ టైంలో వేరే వర్క్ ఏమైనా చేసుకున్నారా ఆయన?
ఏం బయట పనే చేయలేదు ఆయన.
మరి సంపాదన ఎట్లా?
ఏదైనా చిన్న చిన్న డ్రైవర్ లారీకి ఏదైనా పోవాలంటే పోతాడు, ఏదైనా బస్సు ఒక నెల సంపాదించుకున్నాడా, ఆ డబ్బులు తీసి పెట్టుకున్నాడా, చర్చికి దశంభాగం ఇచ్చేసాడా, మొదట దశంభాగం ఇచ్చేసాడా, ఆడికి అయిపోయిందా? మా నాన్నగారే మాకు ఇష్టమే, కానీ ఆయన ఎప్పుడు మా కోసం కష్టపడింది లేదు. ఆ సంపాదన దశంభాగము, ఆయనకు ఉద్యోగం. ఆయనకు అర్థం కాని విషయం ఏంటంటే చివరి వరకు ఎందుకు నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు, నీ ఉద్యోగం నీ డబ్బు దానికోసమే కదా, నువ్వు చనిపోయిన దాకా కూడా రాలేనున్నప్పుడు ఎక్కడున్నాడు నీకు యేసు ప్రభు?
ఇప్పుడు ఉన్నారా మీ నాన్నగారు?
లేదు సార్, పోయిన కరోనా సెకండ్ వేవ్లో చనిపోయారు.
అంటే అప్పుడు దాకా క్రైస్తవంలోనే ఉన్నారు ఆయన?
క్రైస్తవులోనే ఉన్నాడు.
మరి ఇన్ని సంవత్సరాలు కష్టపడి
లాస్ట్ చనిపోయే ముందు రోజు కూడా నేను అక్కడే ఉన్నాను. నేను.